Welcome to Sardar T V. Sardar T V ప్రేక్షకులకు నమస్కారం.
ఒంగోలులో కాంగ్రెస్ పార్టీ నేతలు దివంగత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి పదహారవ వర్ధంతిని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో వైఎస్ చిత్రపటానికి పూలమాలలు సమర్పించి చర్చి సెంటర్లోని విగ్రహానికి పుష్పాంజలి ఘటించారు. జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు షేక్ సైదా మాట్లాడుతూ రాహుల్ గాంధీని ప్రధాని చేయాలని ఆకాంక్షించిన వైఎస్ ఆశయ సాధన కోసం కాంగ్రెస్ పార్టీ కృషి చేస్తుంది అని తెలిపారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర స్థాయి, జిల్లా కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
దా రఘుబాయ్ వచ్చాడయ్యా, నీకోసం ఆగి దా. కాలు పట్టుకుంది అంటుందిగా, రా. ఇంకా నువ్వు కాలు పట్టుకుందని ఇంకా ఆగిపోయింది బండి అనుకొని.
हाँ, अब भी देंगे तुम्हारे वास्ते।
ఇగో దండ ఎక్కడిది?
చిన్న అయిపోతుంది చూడు.
దండా కిటికీలు కాదు, తీసుకో.
నువ్వే నాకు ఫోన్ చేసి. చిన్న టవల్ ఉండి వేసుకొని మీ అందరూ లోపల ఉండే
పిల్లొద్దులే, కుర్రోళ్ళే.
వద్దా?